హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాల్టి వీడియోలో నేను 4 రకాల టేస్టీ halwa recipes చూపించబోతున్నానండి. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇన్స్టాంట్గా చేసుకునే halwa recipes చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియోలో ముందుగా నేను చూపించబోయే రెసిపీ వచ్చి gajar halwa చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు ఇన్స్టాంట్గానే ఈ హల్వా రెసిపీని తయారు చేసుకోవచ్చు. అలాగే హెల్తీగా కూడా ఉంటుంది.
carrot halwa చేసుకోవాలి అంటే గనక అలా రెడ్ కలర్లో ఉన్న క్యారెట్స్నే యూస్ చేస్తే మనకి హల్వా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే ఒక అరకిలో దాకా గాజర్స్ తీసుకున్నానండి. అంటే రెడ్ కలర్లో ఉన్న ఈ క్యారెట్స్ని తీసుకున్నాను. వీటిని పైన తొక్కంతా పీల్ చేసేసుకుని ఇలా శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్స్ని మీరు కావాలంటే కుక్కర్లో వేసి ఉడికించుకోవచ్చు, లేదంటే ఇలా తురుముకోవచ్చు కూడా. నేనైతే ఈ క్యారెట్స్ మొత్తాన్ని తురుముకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు హల్వా తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఇలా ఒక మందపాటి ప్యాన్ని పెట్టుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోవాలండి. ఈ నేతిలో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక అరకప్పు దాకా జీడిపప్పును అలాగే బాదం పప్పుని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నానండి. బాదం పప్పు వేసుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేదంటే మీరు జీడిపప్పు ఒక్కటి వేసుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఈ జీడిపప్పుని బాదం పప్పుని వేయించుకోవాలి. ఈ నేతిలో మనకి ఈ రెండు బాగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. మీకు కావాలంటే నేతిలో వేయించకపోయినా డైరెక్ట్గా కూడా పచ్చివి కూడా వేసుకోవచ్చండి హల్వాలో. ఇప్పుడు అదే నేతిలో క్యారెట్ తురుమును వేసుకోవాలి. మీ దగ్గర ఈ రెడ్ క్యారెట్స్ కనుక లేకపోతే నార్మల్గా ఉండే మనకి ఇంట్లో యూస్ చేసుకునే క్యారెట్స్ని కూడా తురుముకుని వేసుకోవచ్చండి. ఇక్కడ మీకు నెయ్యి లేకపోతే కనుక ఇంకొక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుని వీటిని ఆ నేతిలో ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. అంటే మనకి ఇవి పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది నేతిలో. ఇలా ఇవి కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులో పాలని పోసుకోవాలి. ఇక్కడ నేనైతే 1 నుంచి 2 కప్పుల దాకా ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. ఈ హల్వా రెసిపీలో మనకి మామూలు పాల కన్నా కూడా ఇలా క్రీమ్ పాలైతే గనక టేస్ట్ చాలా బాగుంటుంది. చిక్కగా ఉంటాయి కాబట్టి మనకి హల్వా టేస్ట్ అనేది కమ్మగా చాలా బాగుంటుందండి. అంటే ఇంతే పాలు పోసుకోవాలి అలా ఏం లేదండి. ఇక్కడ నేను చూపించిన విధంగా క్యారెట్స్ మనకి మునిగే వరకు పాలు పోసుకోవాలి. ఇక్కడ తీసుకున్న క్యారెట్ తురుము మొత్తం మనం వేసుకున్న పాలల్లో బాగా ఉడికిపోవాలండి. కాబట్టి పాలు మరీ ఎక్కువగా అవసరం లేదు. ఇలా కొద్దిగా పాలు మనకి క్యారెట్ తురుము మునిగితే సరిపోతుందండి. ఇప్పుడు పాలు మొత్తం ఇలా పోసేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. పాలు అనేవి మనకి ఉడికిపోయి బాగా carrot halwa అనేది దగ్గర పడుతూ ఉంటుంది. ఇక్కడ మనకి క్యారెట్ తురుము మొత్తం పాలల్లో బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే పంచదారని యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ నేనైతే ఒక కప్పు దాకా పంచదారని తీసుకుంటున్నానండి. ఒక కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. మీకు స్వీట్ ఎక్కడ బాగా ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంతకు మించి స్వీటు తినగలము అనుకునే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసుకుని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న పంచదార మొత్తం ఇలా మెల్లిగా కరిగి ఇంకొద్దిగా పలచబడుతుందండి. కాబట్టి పంచదార వేసేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొద్దిసేపు అంటే మనకి ఈ పాలు మొత్తం ఇంకిపోయే వరకు దీనిని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఫైనల్గా మనకి ఇలా దగ్గర పడిపోయి పాలు మొత్తం ఇంకిపోయి carrot halwa అనేది బాగా తయారైపోయిందండి. ఇప్పుడు చివరిలో ఇందులో ఒక 3 టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోవాలి. అంటే ఇక్కడ నేను చిన్న టీ స్పూన్తో చూపిస్తున్నాను కాబట్టి 3 టీ స్పూన్లు వేసుకున్నానండి. మీరు పెద్ద టీ స్పూన్ అయితే కనుక ఒకటి సరిపోతుంది. ఇక్కడ నేను ఒక 3 టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటున్నానండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనకి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి చల్లారిన తర్వాత కూడా గట్టిగా ముద్దలాగా అయిపోకుండా ఇలాగే ఉంటుందండి, మెత్తగా చాలా బాగుంటుంది. ఇప్పుడు చివర్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు ముక్కల్ని కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మనకి చాలా టేస్టీగా gajar halwa రెడీ అయిపోయినట్టే. మనకి నార్మల్ క్యారెట్స్తో కన్నా కూడా ఈ హల్వా రెడ్ క్యారెట్స్తో అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ హల్వాని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. పైనుంచి డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ హల్వాలో మనకి డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఉన్నా కూడా బాగుంటుందండి, మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఈ హల్వా రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. స్వీట్లు అంటే ఇష్టపడే వాళ్ళకి ఒక పండగలాగా ఉంటుందండి. ఇవాళ నేను చిలకడ దుంపలతో ఒక మంచి హల్వా రెసిపీ చూపించబోతున్నానండి. నోట్లో పెట్టుకుంటేనే అలా వెన్నలాగా కరిగిపోతూ ఉంటుంది. చిలకడ దుంపతో ఎప్పుడూ కూడా ఇలా ట్రై చేయకపోతే ఒక్కసారి హల్వా ట్రై చేయండి. చిలకడ దుంపలు ఇంట్లో ఎప్పుడు ఉన్నా కూడా హల్వానే చేయమని అడుగుతారు ఇంట్లో వాళ్ళు కూడా, అంత బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా ఇక్కడ నేను ఒక అరకిలో దాకా చిలకడ దుంపల్ని తీసుకున్నానండి. నేను తీసుకున్న చిలకడ దుంపలు కొద్దిగా లావుగా ఉన్నాయి కాబట్టి నేను అరకిలో తీసుకున్నానండి. మీరు సన్నవి తీసుకుంటే కనుక ఒక కేజీ తీసుకోండి. ఇప్పుడు వీటిని ఉడికించుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఇలా ఇడ్లీ పాత్ర పెట్టుకుని అందులోకి కొద్దిగా వాటర్ పోసి ఇడ్లీ స్టాండ్ పెట్టేసి దాంట్లో చిలకడ దుంపల్ని ఆవిరి మీద ఉడికించుకోవాలండి. చిలకడ దుంపలు ఎప్పుడైనా సరే ఆవిరి మీద ఇలా ఇడ్లీ పాత్రలో కానీ లేదంటే ఏదైనా చిల్లులు బుట్టలో కానీ ఆవిరి మీద 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఒక 5 నిమిషాల్లోనే మనకి ఇవి చక్కగా ఉడికిపోతాయండి. ఉడికిన తర్వాత కూడా మనకి మంచి స్మెల్ వస్తాయి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత ఇలా నైఫ్తో గుచ్చి చూడండి, స్మూత్గా లోపల వరకు వెళ్ళిపోతే మనకి ఇది కరెక్ట్గా ఉడికిపోయినట్టు. కుక్కర్లో మాత్రం అస్సలు ఉడికించకూడదండి చిలకడ దుంపలు ఎప్పుడైనా సరే. ఇప్పుడు వీటిని బయటికి తీసేసి చల్లారిన తర్వాత ఇలా పైన తొక్కంతా తీసేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా చేత్తోనే చిదిపేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా డైరెక్ట్గా గ్రైండ్ చేసుకోండి. మీకు నలగట్లేదు అనుకుంటే కనుక అక్కడక్కడ ఉండలు ఉన్నాయి అనుకుంటే కొద్దిగా మాత్రమే వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోండి. వాటర్ కూడా మరీ ఎక్కువ యాడ్ చేసేయద్దు, కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇక్కడ నేను చూపించిన విధంగా చూసారు కదా, చాలా మెత్తగా పేస్ట్ లాగా ఉండాలండి. మధ్యలో ఎక్కడ ఉండలనే ఉండకూడదు. ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హల్వా తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని, ఈ హల్వాకి నేనైతే నాన్ స్టిక్ తీసుకున్నానండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే మనకి అడుగు అంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకుని ఒక 10 నుంచి 15 దాకా జీడిపప్పుల్ని వేసుకోవాలి. హల్వా రెసిపీస్లో జీడిపప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. జీడిపప్పు ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోనే స్వీట్నెస్కి తగినట్టుగా ఒక కప్పు దాకా బెల్లం తీసుకుంటున్నానండి. చిలకడ దుంపలు ఆల్రెడీ కొద్దిగా స్వీట్గానే ఉంటాయి కాబట్టి దానికి తగినట్టుగా నేను అరకిలో చిలకడ దుంపలకి ఒక కప్పు దాకా బెల్లం తీసుకున్నాను. ఇందులో ఒక పావు కప్పు దాకా వాటర్ వేసుకుని ఈ బెల్లాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలండి. బెల్లం పాకమేమీ రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా మనకి కొద్దిసేపటికి బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు పాకం కూడా అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చిలకడదుంప పేస్ట్ని వేసుకోవాలి. పేస్ట్ కూడా వేసేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. స్టార్టింగ్లో మీకు చూడ్డానికి ఉండలు ఉండలుగా అనిపించినా కూడా ఏం కాదండి, అది హల్వా మొత్తం తయారయ్యేసరికి మనకి ఉండలు కూడా కరిగిపోతాయి, ఏమీ కాదు. కానీ లో ఫ్లేమ్లో పెట్టుకుని అడుగు మాడిపోకుండా ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి కొద్దిసేపటికి చాలా చిక్కగా తయారవుతూ ఉంటుంది. తర్వాత 2 టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యిని మొత్తం ఒకటేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ ఇది దగ్గర పడే వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసి కలుపుకుంటూ ఉంటేనే మనకి హల్వా మంచి కలర్లోకి తయారవుతుందండి. ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉండగా చూసారు కదా, మంచి కలర్లోకి వచ్చేసింది హల్వా. ఈ కలర్ కూడా మనం తీసుకునే బెల్లాన్ని బట్టి ఉంటుందండి. కొద్దిగా ముదురు రంగులో ఉన్న బెల్లం అయితే మనకి హల్వా మంచి కలర్తో చాలా బాగుంటుంది, తినటానికి కూడా టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇలా చిక్కగా పేస్ట్ లాగా తయారవుతుంది. ఇది మొత్తం మనకి ఫైనల్గా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఇలా మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలండి. నెయ్యి మొత్తం హల్వా మొత్తం పూర్తయ్యేసరికి ఒక పావు కప్పు దాకా నెయ్యి పడుతుంది. ఈ చిలకడదుంప పేస్ట్ మొత్తం ఈ నేతిలో పచ్చివాసన పోయే వరకు బాగా వేగుతుందండి. చూసారు కదా, ఫైనల్గా మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయింది. అలాగే హల్వా కూడా దగ్గర పడింది. ఇది కరెక్ట్గా కన్సిస్టెన్సీ అండి. ఇలా వచ్చిన తర్వాత మనకి హల్వా కంప్లీట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు చివర్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పుల్ని కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది చిలకడ దుంపలతో హల్వా అయితే. తిన్న కొద్దీ తినాలనిపిస్తూనే ఉంటుందండి. ఇంట్లో ఎప్పుడు చిలకడ దుంపలు ఉన్నా కూడా ఫస్ట్ మీకు హల్వానే గుర్తొస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఇప్పటివరకు ఎన్నో halwa recipes తినే ఉంటారు కదా, చిలకడ దుంపలతో చేసిన హల్వా అయితే ఎప్పటికీ టేస్ట్ అయితే గుర్తుండిపోతుందండి, అంత బాగుంటుంది. చూసారు కదా, చల్లారిన తర్వాత చూపిస్తున్నాను, చాలా బాగుంది మంచి కలర్తో. మీరు తీసుకునే బెల్లం మంచి కలర్తో ఉంటే కనుక హల్వా కలర్ కూడా చాలా బాగా వస్తుందండి.
తప్పకుండా ఒక్కసారి మీరు కూడా చిలకడ దుంపలతో ఇలా హల్వా ట్రై చేసి పెట్టండి. పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఎందుకంటే పిల్లలకి వెయిట్ గెయిన్కి చాలా హెల్ప్ అవుతుంది చిలకడ దుంపలు. కాబట్టి ఒకసారి వాళ్ళకు కూడా ఇలా హల్వా తయారు చేసి పెట్టండి. నా ఛానల్లో ఆల్రెడీ చిలకడ దుంపలతో పాయసం చూపించాను, చిలకడ దుంపలతో గులాబ్ జామ్ కూడా చూపించాను, వాటిని కూడా ట్రై చేయండి. అదే పెసరపప్పు పచ్చి కొబ్బరితో హల్వా రెసిపీ చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే అలా మెత్తగా కరిగిపోతూ ఉంటుందండి, అంత బాగుంటుంది ఈ హల్వా అనేది. ఈ హల్వా మనం పెసరపప్పు కొబ్బరితో చేస్తాం కాబట్టి తినటానికి కమ్మగా వెన్నలాగా కరిగిపోతూ ఉంటుంది నోట్లో. ఈ స్వీట్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక పావు కప్పు దాకా పెసరపప్పును వేసుకోవాలండి. పావు కప్పు దాకా పెసరపప్పు తీసుకుని వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని నెయ్యి ఏమీ లేకుండానే ఇలా డ్రైగా చక్కగా మంచి కలర్ వచ్చే వరకు పెసరపప్పుని వేయించుకోవాలి. ఈ పెసరపప్పు వేగుతుంటేనే మనకి కమ్మటి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీనిని మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారిన తర్వాత బాగా మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి ఒక కప్పు దాకా తురుముకున్న పచ్చి కొబ్బరిని తీసుకోవాలండి. పావు కప్పు పెసరపప్పు అలాగే ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత హల్వా తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులోకి 2 టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఇక్కడ జీడిపప్పుల కన్నా కూడా ఈ హల్వా రెసిపీలో పచ్చి కొబ్బరి ముక్కల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా పచ్చి కొబ్బరి ముక్కలు వేసి వీటిని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి ఇలా కొద్దిగా వేగిపోయిన తర్వాత వీటిని బౌల్లోకి తీసేసుకోవాలి. మీకు ఇవి ఇష్టం లేకపోతే మీరు జీడిపప్పు అయినా వేసుకోవచ్చండి. తర్వాత అదే బాండీలో ఒక కప్పు దాకా బెల్లం తీసుకోవాలి. తీసుకున్న ఒక కప్పు కొబ్బరి అలాగే పావు కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత ఇందులోనే ఒక అరకప్పు దాకా వాటర్ వేసేసి ఒకసారి మిక్స్ చేసుకుంటూ చక్కగా బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. బెల్లం కంప్లీట్గా ఇలా కరిగిపోతే సరిపోతుందండి. బెల్లం ఇలా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు పచ్చి కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగే కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఇందులో మనం పెసరపప్పు వేసుకున్నాం కాబట్టి ఇది తొందరగా గడ్డలు కట్టేసే అవకాశం ఉంది. కాబట్టి ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మనకి మధ్య మధ్యలో గ్రైండ్ చేసుకున్నప్పుడు అక్కడక్కడ కొబ్బరి ముక్కలు ఉన్నా కూడా ఏం కాదండి. చక్కగా అవి మధ్య మధ్యలో మనం తినడానికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. ఆ ఫ్లేవర్స్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగే కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ హల్వాని తయారు చేసుకోవాలండి. ఇక్కడ మనకి ఆ పెసరపప్పు పచ్చివాసన పోయే వరకు దీనిని బాగా ఉడికించుకోవాలి. ఇది ఇలా కలుపుకుంటూ ఉండగానే కొద్దిసేపటికి చూసారు కదా, మనకి హల్వా కలర్ కూడా మారిపోయింది. అలాగే కొద్దిగా థిక్గా అయింది. మనకి హల్వా కలర్ అనేది మనం తీసుకున్న బెల్లాన్ని బట్టి ఉంటుందండి. తర్వాత ఇందులో ఒక 2 టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోవాలి. ఈ స్వీట్ రెసిపీలో మనకి నెయ్యి కూడా ఎక్కువగా పట్టదండి, ఎందుకంటే ఇందులో కొబ్బరి వేసాం కాబట్టి మనకి నెయ్యి ఎక్కువగా వేయాల్సిన అవసరం కూడా రాదు. ఫైనల్గా మనకి హల్వా అనేది ఇలా దగ్గరగా అయిపోయే వరకు దానిని అలా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. హల్వా అనేది ఇలా బాగా దగ్గరకు అయిపోయిన తర్వాత మనకి ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అయిపోవాలండి. అప్పటి వరకు మనం ఈ హల్వాని ఉడికించుకుంటూనే ఉండాలి. ఒకసారి మనకి ఇలా ప్యాన్కి అతుక్కోకుండా వచ్చేసిందంటే హల్వా అనేది కరెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టుకోవాలి. చూసారు కదా, హల్వా అసలు ప్యాన్కి అంటుకోవట్లేదు. ఇది చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత మెత్తగా మనకి నోట్లో వేసుకుంటేనే అలా కరిగిపోతూ ఉంటుందండి, అంత బాగుంటుంది. sweets బాగా ఇష్టపడే వాళ్ళకైతే తప్పకుండా ఈ స్వీట్ చాలా బాగా నచ్చుతుందండి. ఇందులో మనం పెసరపప్పు కూడా వేసాం కాబట్టి మనకి తినటానికి కూడా కమ్మగా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ స్వీట్ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుందండి ఈ స్వీట్. నేను సగ్గుబియ్యంతో ఒక మంచి హల్వా రెసిపీ చూపించబోతున్నానండి. అది కూడా ఎలాంటి కలర్స్ లేకుండా చాలా న్యాచురల్గా, హెల్తీగా, పిల్లలకి చాలా ఇష్టంగా నచ్చేలాగా ఇలా సగ్గుబియ్యంతో హల్వా చేసి చూపిస్తున్నాను. తప్పకుండా ఇలా ఒకసారి పిల్లలకి చేసి పెట్టండి. ఈ కలర్కే వాళ్ళు చక్కగా అట్రాక్ట్ అయిపోయి తినేస్తారు. ఈ స్వీట్ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 2 కప్పుల దాకా saggubiyyam తీసుకున్నానండి. ఈ saggubiyyam నేనైతే ఒక గంట పాటు నానపెట్టుకున్నాను. ఒక గంట పాటు నానపెట్టుకున్న saggubiyyamని వాటర్ తీసి పక్కకు పెట్టుకుని ఇలా 2 కప్పుల దాకా saggubiyyamని తీసుకోవాలండి. నానపెట్టుకున్న saggubiyyamని 2 కప్పుల దాకా తీసుకోవాలి. తర్వాత ఇందులోకి న్యాచురల్గా కలర్ కోసం బీట్రూట్ని తీసుకున్నాను. ఒక్క మీడియం సైజులో ఉన్న బీట్రూట్ని చిన్నది తీసుకున్నానండి. బీట్రూట్ మరీ ఎక్కువైనా కూడా మన వాళ్ళకి ఫ్లేవర్ తెలిసిపోతే కనుక తినరు అసలు. కాబట్టి ఒక్క మీడియం సైజులో ఉన్న బీట్రూట్ తీసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ఒక 3 యాలకులు వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఇలా స్ట్రైనర్ పెట్టుకుని వడగట్టుకుంటే ఇందులో బీట్రూట్ ముక్కలు కానీ మనకి saggubiyyam ఎక్కడైనా నలగకుండా ఉన్నా కూడా చక్కగా ఫిల్టర్ అయిపోతాయి. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కూడా ఒక్కసారి ఇలా ఫిల్టర్ చేసుకుంటే మనకి పేస్ట్ అనేది స్మూత్గా వస్తుంది. అలాగే హల్వా రెసిపీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా మొత్తం ఫిల్టర్ చేసుకుని ఈ చివర్లో మిగిలిన పిప్ అంతా కూడా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ కూడా మరీ ఎక్కువగా పోసి గ్రైండ్ చేసుకోవద్దండి. కొద్దిగా మనం నానబెట్టుకున్న saggubiyyam వాటర్ని ఒక పావు కప్పు దాకా తీసుకుని గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు హల్వా తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులోకి 2 కప్పుల దాకా బెల్లం తీసుకోవాలండి. అంటే 2 కప్పుల దాకా saggubiyyam తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల బెల్లం మనకి స్వీట్ అనేది ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఒక పావు కప్పు దాకా వాటర్ పోసుకుని బెల్లాన్ని కొద్దిగా కరిగించుకోవాలి. పాకం ఏమీ అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. వాటర్ తక్కువగానే పోసుకున్నాం కాబట్టి బెల్లం అంతా ఇలా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా ఫిల్టర్ చేసి పెట్టుకున్నాం కదా saggubiyyam పేస్ట్ని ఇలా కలుపుకుంటూ వేసుకుంటే మనకి ఇది ఉండలు కట్టకుండా ఉంటుందండి. బెల్లం సిరప్లో వేసిన తర్వాత చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇందులో ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ కూడా యూస్ చేయలేదు. చక్కగా న్యాచురల్గానే హెల్తీగానే మనం ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకుంటున్నాము. ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉంటే మనకి ఈ saggubiyyam పేస్ట్ అనేది కొద్దిసేపటికి చిక్కబడుతుందండి. చూసారు కదా, ఇలా దగ్గరకు అయిన తర్వాత ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఒకటేసారి వేసుకోకుండా ముందుగా ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ చొప్పున నెయ్యిని వేసుకోండి. మళ్ళీ ఈ నెయ్యి మొత్తం కంప్లీట్గా పీల్చేసుకుని మనకి saggubiyyam అనేది కొద్దిగా గట్టిగా తయారైన తర్వాత మధ్య మధ్యలో మళ్ళీ కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున నెయ్యిని వేసుకుంటూ బాగా థిక్గా అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ స్వీట్ మొత్తం అయ్యేసరికి నేను కరెక్ట్గా 5 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని యూస్ చేశానండి. నెయ్యి మొత్తం ఈ saggubiyyam అంతా చక్కగా పీల్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున నెయ్యిని వేసుకుంటూ బాగా చిక్కగా అవ్వాలి. చూసారు కదా, ఇలా చిక్కగా అయిపోయిన తర్వాత మనకి ఇది కంప్లీట్గా దగ్గర పడాలండి. ప్యాన్ నుంచి సపరేట్ అయిపోవాలి. అప్పటి వరకు ఇలాగే కలుపుకుంటూనే దీనిని నెయ్యిని వేసుకుంటూ బాగా దగ్గరగా అయ్యే వరకు చేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసుకోవటం వల్ల మనకి ఆ బీట్రూట్ నుంచి వచ్చే పచ్చి వాసన కానీ ఆ saggubiyyam పేస్ట్ వాసన కానీ ఇదేమీ లేకుండా చక్కగా కమ్మటి నెయ్యి వాసన వస్తూ ఉంటుందండి స్వీట్. అలా వచ్చే వరకు దీనిని ఇలా నెయ్యి వేసుకుంటూ చక్కగా కలుపుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు సమ్మర్ కదండి, ఇలా saggubiyyamతో పిల్లలకి చక్కగా మంచి మంచి ఐటమ్స్ చేసి పెడుతూ ఉంటే ఒంటికి కూడా మంచిగా చలవ చేస్తుంది, తినటానికి కూడా చక్కగా వెరైటీగా ఉంటుంది. ఇలా కొద్దిసేపటికే మనకి ఫైనల్గా ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయింది. అలాగే కలర్ కూడా ఎంత థిక్గా ఎంత బాగా వచ్చిందో కదా. కలర్ చూస్తేనే మనకి పిల్లలు చక్కగా తినేస్తారండి ఇష్టంగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఇలా బటర్ పేపర్ తీసుకున్నాను నేను. మీరు బటర్ పేపర్ లేకపోతే కనుక ప్లేట్కే నెయ్యి రాసేసుకుని ఇలా మనం తయారు చేసుకున్న హల్వాని అందులోకి వేసుకోవాలి. ఇది పీసెస్ కట్ చేసుకోవడం కోసం చేసుకుంటున్నానండి. మీకు పీసెస్ అవసరం లేదు, ఇలాగే లూజ్గానే తింటాము అనుకుంటే కనుక అవసరం లేదు, నార్మల్గానే బౌల్లోనే ఉంచేసుకోవచ్చు. ఇక్కడ నేను పీసెస్ కట్ చేసుకుంటున్నాను కాబట్టి ఇలా ఒక ప్లేట్లోకి నెయ్యి రాసిన బటర్ పేపర్ తీసుకుని అందులోకి హల్వా వేసుకుని గరిటతో ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. పీసెస్ లాగా కట్ చేసుకుంటే పిల్లలు కూడా చక్కగా పీసెస్గా తీసుకుని తినటానికి బాగుంటుందండి. అందుకని పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. పైనుంచి ఇలా జీడిపప్పుని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీ దగ్గర బాదం పప్పు, పిస్తా ఇలాంటివి ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా చక్కగా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే పిల్లలకి తినటానికి కూడా హెల్తీగా ఉంటుంది. చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని చేతికి అంటుకోకుండా ఇలా హల్వాని కొద్దిగా పల్చగా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి రాసుకుని ఇలా చేతితో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఉంటే మనకి చేతికి కూడా ఎక్కడ అంటుకోకుండా అలాగే సమానంగా స్ప్రెడ్ అయి ఉంటుందండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు మీకు కావాల్సిన సైజెస్లో పీసెస్ లాగా కట్ చేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా హెల్తీగా saggubiyyamతో మనకి మంచి హల్వా రెసిపీ తయారైపోయింది. ఇలా చేసి పెట్టుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని పెట్టుకుని రోజుకు ఒక ముక్క చొప్పున పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనకి ఈ కలర్కే వాళ్ళు చక్కగా అట్రాక్ట్ అయిపోతారండి, తినటానికి కూడా ఇష్టపడతారు. కలర్ కూడా మనం ఇందులో ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ యూస్ చేయలేదు, చక్కగా న్యాచురల్గానే ఉంటాయి. అలాగే ఈ హల్వా కూడా చూడ్డానికి పట్టుకోవడానికి ఇలా జెల్లీ లాగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటేనే అలా కరిగిపోతాయి ముక్కలు, అంత బాగుంటుందండి ఈ హల్వా రెసిపీ.
తప్పకుండా ఈ saggubiyyamతో ఒక్కసారి మీరు కూడా ఈ టైప్లో హల్వా రెసిపీని ట్రై చేసి పిల్లలకి పెట్టండి. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది.